BH fast news కి స్వాగతం. ఈరోజు సంగారెడ్డిలో ప్రశాంతంగా సాగిన బీసీ బంద్ కార్యక్రమంలో వ్యాపారవేత్తలు, స్కూల్స్, కాలేజీలు మూసివేయడం జరిగింది. రవాణా సంస్థ పూర్తిగా బంద్, ఆటోలు కూడా కొద్ది కొద్దిగా నడవడం వలన ప్రజలకు ఇబ్బంది. కాంగ్రెస్ నాయకుల బైక్ ర్యాలీ కొత్త బస్టాండ్ వద్ద టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి ఆధ్వర్యంలో దీక్ష. బీసీలకు 42% రిజర్వేషన్లు దక్కాలని బీసీ బంద్లో పాల్గొని బీసీలకు మద్దతుగా దీక్ష చేయడం జరిగింది. నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ బీసీల కోసం 42% రిజర్వేషన్ బిల్ అసెంబ్లీలో పాస్ చేశామని తెలిపారు. బీసీ రిజర్వేషన్లు కల్పించాలనేది రాహుల్ గాంధీ ముఖ్యోద్దేశ్యం. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిన బీసీ కులాలు అభివృద్ధిలోకి రావాలంటే బీసీ రిజర్వేషన్లు ఒక్కటే మార్గం అని రాహుల్ గాంధీ ఉద్దేశ్యం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నారు. చిత్తశుద్ధితో అసెంబ్లీలో బిల్లు పెట్టి బీసీ రిజర్వేషన్లపై ఆర్డినెన్సు తీసుకువచ్చారు. శ్రీమతి సోనియాగాంధీ ఏ విధంగా అయితే తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం చిత్తశుద్ధితో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారో, అదే విధంగా పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్లు పెంచుతూ బిల్లు పెట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీసీల పట్ల తన చిత్తశుద్ధిని చాటుకోవాలన్నారు. ఈ దీక్షా కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు దీక్ష చేపట్టిన నిర్మల జగ్గారెడ్డిని మద్దతు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో టోపాజీ అనంతకిషన్, చేర్యాల ఆంజనేయులు, CDC chairman Gadila Ram Reddy, block Congress అధ్యక్షుడు రఘుగౌడ్, బీసీ సంఘం నాయకులు ప్రభుగౌడ్, మున్పల్లి సత్యనారాయణ, పట్టణ అధ్యక్షుడు జార్జ్ మాథ్యూస్, కూన సంతోష్, కిరణ్ గౌడ్, మహేష్ ముదిరాజ్, హఫీజ్ షేక్ షఫీ, తాహేర్ పాషా, బుచ్చి రాములు, టీజేఆర్ నవాజ్, సయ్యద్ ఆరిఫ్, శ్రీధర్ మహేంద్ర, సుధాకర్ మరియు సంఘ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కోర్టులో పోరాడి మా నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఈ రోజు 42% రిజర్వేషన్ తీసుకొచ్చడానికి రాష్ట్ర అసెంబ్లీ ఆమోదం పొంది ఈరోజు సుప్రీంకోర్టులో వాదిస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలో మా జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామి గారు, అలాగే మా నాయకుడు జగ్గారెడ్డి గారి నేతృత్వంలో ఈ బీసీ యొక్క పర్సంటేజ్ పెంచాలని చెప్పి గత 6 నెలల నుంచి పోరాడి మరి ఇంతవరకు తీసుకొచ్చి ఈరోజు కక్షపూరితమైన కోర్టులో మీకంతా గుర్తు, సెంట్రల్ గవర్నమెంట్లో ఏం జరుగుతుందో, సెంట్రల్ గవర్నమెంట్లో ఏం జరుగుతుందో మీకు అందరు గుర్తు. ఈరోజు గవర్నర్తో రాష్ట్రపతి కనుక ఈ బిల్లు ఆమోదిస్తే నిజంగా బీసీలకు న్యాయం చేసినట్టే. మేదెంతో మాకెంతో అనే ఓ నినాదంతో పర్సంటేజ్ ఎవరి పర్సంటేజ్ వారికంత, బీసీలు అంటే బీసీలు, ఓసీలు అంటే ఓసీలు, మైనార్టీలు ఎంత అంటే మైనార్టీలు.
నిజమైన నాయకత్వం కోసం పోరాడే బీసీలందరికీ న్యాయం చేకూరని చెప్పి మరి రాహుల్ గాంధీ గతంలో చెప్పిండు, డిక్లరేషన్ గతంలో ఇచ్చిండు. కులగణన చేసుకుంటూ బీసీలకి న్యాయం చేస్తామని చెప్పి అలాగే ఎన్నో రాహుల్ గాంధీ ప్రభుత్వం రావడానికి ముందు ఇచ్చిన వాగ్దానం ప్రకారం 42% ఇచ్చిండు. ఏ రాష్ట్రం ఇవ్వకపోయినా తెలంగాణ మొట్టమొదటి బీసీ రిజర్వేషన్ చేసి ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంతో ఎంతో మన్ననలు పొందుకున్నది. అలాగే సహకరించిన రాహుల్ గాంధీ గారు, అలాగే మల్లికార్జున గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన సంగారెడ్డి పట్టణ సంఘానికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఈరోజు బీసీ బంద్కు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నారు. మరి ఈ మద్దతు ఇచ్చేసిన వివిధ పార్టీ నాయకులకు, జేఏసీ నాయకులకు, మరి ఇక్కడికి ఇచ్చిన మీడియా వారికి, మరి ఇక్కడికి ఇచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు.
మరి ఇప్పుడే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్ కోసం బంద్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ 42% ఇవ్వాలని మరి మన అసెంబ్లీలో కూడా నిర్ణయం జరిగింది. మరి ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోవడానికి ముఖ్య కారకులు రాహుల్ గాంధీ గారు. మరి భారత్ జోడో యాత్రలో చెప్పడం జరిగింది. 100 సంవత్సరాల కింద మరి కులగణన జరిగి ఇప్పటివరకు ఎవ్వరు చేయలేదు. మరి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. తప్పకుండా రాష్ట్రంలో మరి కులగణన జరగాలి, అలాగే బీసీ కులానికి మరి న్యాయం జరిగే విధంగా చేయమని ఆదేశాల ప్రకారంగానే ఒక కమిటీ వేసి మరి కమిటీలో మన జిల్లా నాయకులు పెద్దలు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు, అలాగే మన మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు మరి ఒక కమిటీ వేసిన తర్వాత వాళ్ళు నిర్ణయం తీసుకొని మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా సర్వే 100% కావాలి అని చెప్పి మరి చేయడం జరిగింది. మరి అలాంటి సర్వేను ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వం మరి ఈ కోర్టు ఆ కోర్టు అని మరి మాట తప్పుతూ పోవడం జరుగుతుంది. మేము ఒకటే కోరుకుంటున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకు ఆర్థికంగా రాజకీయంగా న్యాయం చేయమని, సామాజిక న్యాయం కావాలని అడుగుతున్నాం. కానీ ఎలాంటి ఇబ్బంది లేదు, మీ పదవులకు ఇబ్బంది లేదు, మీ రాజకీయానికి ఇబ్బంది లేకుండా న్యాయం చేయమని జరుగుతున్నాం. ఈ కార్యక్రమం చేసిన జేసీబీసీ నాయకులందరికీ మరి కాంగ్రెస్ నాయకులందరికీ కూడా మరి స్వాగతిస్తూ ఈరోజు మా పోరాటం ఇంతటితో ఆగదు. ఎందుకంటే ఒక్క చిన్న సంతకం గవర్నర్ గారు చేస్తే ఆమోదించాల్సిన పరిస్థితి పోయి మరి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మరి ఇబ్బంది పెట్టి బీసీలను మరి కించపరిచిన విధంగా న్యాయం చేయకుండా మరి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ చూస్తుంది. మేము ఒకటే చెప్తున్నాం, గవర్నమెంట్లు ఉంటాయా పోతాయా తర్వాత సంగతి. మేమేం అడుగుతున్నాం, మాకు ఉన్న పర్సంటేజ్ ఇవ్వమంటున్నాం. కాబట్టి అన్ని కులాలు, అన్ని జాతులు, అన్ని పార్టీలు కూడా ఏకమై ఈరోజు బంద్ పిలిపివ్వడం. ఈ పిలుపు ఒక్కరోజుదే ఆగదు, మరి వచ్చే రోజుల్లో కూడా ఉద్రిక్తంగా ఉంటుంది. ప్రజలను ఇబ్బంది పెట్టకుండా మరి మన ప్రధానమంత్రి మోడీ గారు మరి తప్పకుండా ఈ సమస్యను నెరవేరుస్తారని మేము ఆశిస్తూనే ఉన్నాము. ప్రజల మధ్యలో జరిగే సమస్యను మీరు క్షుణ్ణంగా మరి నెరవేర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇలా బంద్ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే బీసీల కోసం 42% రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వము మరి అమలు చేసి జీవో 9ని విడుదల చేసి మరి కేంద్ర ప్రభుత్వానికి పంపించినట్టయితే గవర్నర్ దగ్గర పెట్టుకొని అది కేంద్రానికి పంపకుండా పెండింగ్లో పెట్టి మరి కొంతమంది కోర్టులో హైకోర్టులో వేసి దాని మీద స్టే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత మరి కేంద్ర ప్రభుత్వం కూడా మరి దాన్ని పెండింగ్లో పెట్టి మరి ఇవ్వకపోవడం బీసీల పైన కక్ష సాధింపు చర్యగా భావిస్తున్నారు. బీసీల ఇవ్వాల్సిన 42% ఇచ్చేది పుచ్చం కాదు. మరి మనకు 56కు పైగా జనాభా ఉన్న బీసీలకు 42%కైనా బీసీలను అంగీకరించి ఆ 42% రిజర్వేషన్ అమలు చేయమని చెప్పినప్పటికీ కూడా మరి కేంద్ర ప్రభుత్వం పెండింగ్లో పెట్టి మరి దాన్ని ఈ బీసీలకు అందకుండా చేసేయడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి కేంద్ర ప్రభుత్వంలో మన పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా బీసీల 42% మీద పార్లమెంట్లో మరి పాయింట్అవుట్ చేసి మరి బీసీల రిజర్వేషన్ వచ్చే విధంగా పోరాటం చేయాలని కూడా పార్లమెంట్ సభ్యులకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మన రాజ్యాంగం, మన చట్టాలు మనమే అమలు చేసుకునే విధంగా మన చేతుల్లోనే ఉంటది. కాబట్టి మరి మన ఓట్లను మనమే వేసుకోవాల్సిన పరిస్థితి. ఇలాంటి చట్టాలకు కొంతమంది ద్రోహులు అడ్డం తగిలిండ్రు, వాళ్లకు తగిన గుణపాఠము త్వరలోనే చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి నా మద్దతు ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీకి నేను సంపూర్ణ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బంద్ కార్యక్రమం విజయవంతం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ బిల్లును ప్రవేశపెట్టి అసెంబ్లీలో ఆమోదం తెలిపి కేంద్రానికి పంపినందుకు తెలంగాణ బీసీ జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వం తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళ కోసం ఆర్డినెన్స్లు రాజ్యాంగ సవరణ చేసి ఈడబ్ల్యూఎస్ పేట 10% కోటా పెంచి ఈరోజు 50% ఉన్న రిజర్వేషన్ 60% పెంచుకున్నది. ఈ రోజు మరి 42% ఉన్న బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తే ఎందుకు అడ్డుకుంటుందో కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికి 100కు పైగా రాజ్యాంగ సవరణలు జరుపుకొని ఎన్నో చట్టాలను మార్చుకున్న సుప్రీంకోర్టు తీర్పులను కూడా అది పార్లమెంటు ద్వారా చట్టాలు చేసి మరి సవరించుకున్న చరిత్ర మన భారత రాజ్యాంగం మనకు కల్పించింది. భారత రాజ్యాంగం రాసినప్పుడే పెద్దలు మనకు చెప్పారు, ఏదైనా చట్టాన్ని మార్చుకునే అధికారం రాజ్యాంగ సవరణ ద్వారా కల్పించింది. దాన్ని ఇప్పటి కేంద్ర ప్రభుత్వము ఆలోచించకుండా అనాలోచిత నిర్ణయాలు తీసుకొని మరి సామాజికంగా వెనుకబడ్డ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తే దాన్ని అడ్డుకోవడం చాలా దుర్మార్గం. వెంటనే తెలంగాణ ప్రాంతంలో 8 మంది బీజేపీలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కానీ, అదే రాజ్యసభ బీఆర్ఎస్ ఎంపీలు కానీ అందరూ కేంద్ర ప్రభుత్వం మీద పార్టీలకు అతీతంగా పోరాటం చేయాలి. ఢిల్లీలో ధర్నాలు చేసి 42% ఏదైతే ఢిల్లీలో రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఉన్న బిల్లును వెంటనే ఆమోదం తెలిపే విధంగా ఢిల్లీ కేంద్రంగా లాబింగ్ చేసి ఈరోజు రాజకీయాలకు అతీతంగా అందరూ పార్టీలు ముందుకు రావాలని తెలంగాణ బీసీ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తూ ఈ రోజు ఇప్పటికే ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా బంద్ అయింది. రానున్న రోజున బీసీ జేఏసీ పక్షాన ఏ ఉద్యమ కార్యాచరణ ప్రకటించిన అన్ని పార్టీలు మాకు మద్దతు తెలిపి బీసీలకు తప్పకుండా 42% రిజర్వేషన్ అమలు చేసే విధంగా అందరూ సహకరించాలని కోరుతూ ఈ రోజు మాకు అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ మరోసారి ధన్యవాదాలు.